సముద్ర కెరటాలపై మీరెప్పుడైనా నడుచుకుంటూ వెళ్లారా? గాలిలో తేలుతూ సైకిల్ తొక్కిన అనుభవం ఉందా? కిందకు చూస్తేనే కళ్ళు తిరిగే ఎత్తులో నుంచి రివ్వున ఓ రౌండ్ చక్కర్లు కొట్టొచ్చారా? అవేవీ మీకు అనుభవం లేకపోతే ఆ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ కోసం రెడీగా ఉంది వైజాగ్ అడ్వెంచర్ స్పోర్ట్స్. ఇక చుట్టూ సముద్రం, ఎత్తైన కొండలు, లోయలు టూరిస్టులకు మర్చిపోలేని అనుభూతిని మిగులుస్తాయి. అలాగే అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఇక్కడ సీజన్. ఏటా పర్యాటకుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ఇతర ప్రాంతాలతో పోలిస్తే సేఫ్టీ, సెక్యూరిటీ పాయింట్లు సేఫ్ జోన్ కావడంతో ఇంటర్నేషనల్ టూరిస్టులు ఎక్కువయ్యారు. ఏటా పదివేల మందికి పైగా వస్తున్నారని అంచనా. అయితే విశాఖ అందాల గురించి తెలిసిన చాలా మంది మళ్లీ మళ్లీ విజిట్ చేయాలంటే కొత్తదనం ఉండాల్సిందే. ఆ దిశగా పర్యాటక Visakha Metro Region Development Authority పర్యాటకుల కోసం కొత్తగా రూపకల్పన చేసిందే ఈ అడ్వెంచర్ టూరిజం. ఇక్కడ కైలాసగిరి అడ్వెంచర్ స్పోర్ట్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్. ఇక్కడ జిప్ లైనర్, స్కై సైక్లింగ్ వంటి సాహస క్రీడలను అందుబాటులోకి తెచ్చారు. రెండు కొండల మధ్య గాల్లో తేలుతూ రివ్వున సాగిపోవడం థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు సందర్శకులు. సముద్ర మట్టానికి నూట పది మీటర్ల ఎత్తులో ఉన్న ఈ కొండపై నుంచి చూస్తే అద్భుతంగా అనిపిస్తుంది. అందుకే ఈ పర్యాటక ప్రాంతానికి క్రేజ్ ఎక్కువ. ఇప్పుడు గాల్లో తేలిపోతూ అటు ఇటు రివ్వున తీసుకుపోయే థ్రిల్ లభించబోతుంది. అవే zip zip liner, sky cycling ఈ రెండు సాహస క్రీడలు అందుబాటులోకి వచ్చాయి. లోయకు అటు ఇటు రెండు టవర్లు ఏర్పాటు చేశారు. కొండ ఒక ఎత్తు నుంచి జిప్ లైనర్ను వదిలితే డౌన్ గా ఉండటం వల్ల కిందకు వెళ్ళిపోతుంది. అక్కడ దిగిన తర్వాత దానికంటే ఎత్తుగా నిర్మించిన టవర్ ఎక్కి అక్కడి నుంచి ఇటువైపు మళ్లీ డౌన్ కి గ్రావిటీతో వస్తుంది.
టాటా అలా.
ఇక కిందకు చూస్తేనే కళ్ళు తిరిగే చోట తీగల మీద సైకిల్ తొక్కడం ఓ అడ్వెంచర్. అది కూడా కొన్ని వందల అడుగుల ఎత్తులో అవడంతో భయంతో కూడిన థ్రిల్ వెతుక్కుంటున్నారు టూరిస్టులు. స్కై సైక్లింగ్ విదేశాల్లో చాలా పాపులర్. సముద్ర మట్టానికి నూట పది అడుగుల ఎత్తులో ఉన్న కొండ శిఖరం ఒక వైపు నుంచి రెండో వైపుకి ప్రయాణించడమే. ఇక గాలిలో తేలినట్టుగా ఉండే ఈ అనుభవంలో ప్రకృతి అందాలు, నీలి సముద్రపు హొయలు పలకరిస్తాయి. అడ్వెంచర్ చేస్తామనే అనుభూతి మిగులుతుంది. ఇందుకోసం టవర్లకు మధ్య తీగలు బిగించి వాటిపై సైకిళ్లు నడిచేలా ఏర్పాట్లు చేశారు. ఈ సైకిళ్లకు టైర్లుండవు. తీగలపై బ్యాలెన్స్ అయ్యేలా రిమ్స్ మాత్రమే ఉంటాయి. ఇవి కూడా పూర్తిగా గ్రావిటీ ఆధారంగానే నడుస్తాయి.
ఇక కైలాసగిరి మీద ఉన్న టైటానిక్ వ్యూ పాయింట్ కు క్రేజ్ ఎక్కువ. నూట ఎనభై డిగ్రీస్ కోణాల్లో ఎటు చూసినా సముద్రమే కనిపిస్తుంది. పచ్చటి కొండల మధ్య వంపులు తిరిగిన భీమిలి బీచ్ రోడ్ కొత్త అనుభూతిని కలిగిస్తుంది. ఇక ఈ థ్రిల్ను రెట్టింపు చేసే విధంగా అందుబాటులోకి వస్తున్నదే cantilever glass sky walk bridge. ఇక మరో ఆరు నెలల్లో స్కై వాక్ బ్రిడ్జ్ అందుబాటులోకి రాబోతుంది. అటు పద్మాపురం గార్డెన్స్ లో హాట్ ఎయిర్ బెలూన్ కూడా భారీ క్రేజ్ ఏర్పడింది. భారీ బెలూన్ ఎక్కి భూమి నుంచి మూడు వందల అడుగుల ఎత్తులో ఆంధ్ర ఊటీ అందాలను ఆస్వాదించడం ఓ క్రేజీ ఫీలింగ్. ఇక విశాఖలో మరో అడ్వెంచర్ ఫ్లోటింగ్ బ్రిడ్జ్. విరుచుకుపడే సముద్రపు అలలను దాటుకుని వెళ్లి వ్యూ పాయింట్ దగ్గర నిలబడడం థ్రిల్లింగ్ అనుభవం. ఇక గతంలో ఆర్కే బీచ్ దగ్గర ఏర్పాటు చేసిన ఈ తేలియాడే వంతెన ఇక ఋషికొండలో అందుబాటులోకి రాబోతుంది. ఫ్లోటింగ్ సీ బ్రిడ్జ్ విశాఖ పర్యాటకానికి బూస్ట్ అవుతుందనే అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇవి ఇప్పటి వరకు దేశంలోకెల్లా కేరళ తీరంలోనే ఉన్నాయి. విశాఖలో ఏర్పాటు చేసినది రెండవది. ఒకరి తర్వాత ఒకరు రెండు వందల మంది ఈ బ్రిడ్జి పైకి వెళ్లి రావచ్చు. ప్రతి ఇరవై ఐదు మీటర్లకు ఒకరు చొప్పున లైఫ్ గార్డులు ఉంటారు. ఇక ఋషికొండ బీచ్కు దక్షిణ భాగంలో సముద్రంలో రాళ్లుంటాయి. ఇవి కెరటాల దూకుడిని కట్టడి చేస్తాయి. లోతు తక్కువగా ఉండటం వల్ల బ్రిడ్జ్ తేలియాడుతూ ఉంటుంది. పైగా ఎప్పుడైనా ప్రమాదం సంభవించినా పర్యాటకులు, సందర్శకులు మునిగిపోయే అవకాశం కూడా ఉండదు.